యశు ఏం చేస్తున్నావు? ఉత్త క్రీమ్ తిని బిస్కెట్ ఆడవాడేస్తున్నావా? ఆ? బిస్కెట్ తినరా? తిను బిస్కెట్ తిను నాన్న. ఆ, బిస్కెట్ తినాలి. బిస్కెట్ బిస్కెట్ తినమన్నా నేను, క్రీమ్ కాదు. ఉత్త క్రీమ్ తిని బిస్కెట్లు అన్నాడు పడేస్తున్నావు. ఎట్లా తీస్తాడు చూద్దాం. ఆ, సూపర్ అంట. సూపర్ సూపరా సూపరా మళ్ళీ చెప్పు. గట్లా తింటారా ఎవరన్నా? యశు ఇటు చూడు, ఇటు నానా. అగో మళ్ళీ డ్రెస్కి పూసుకుంటాడు. అట్లా తింటారా? బిస్కెట్ నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టేసుకో. ఎట్లా తీస్తున్నాడు చూడండి. ఏమైంది? ఆ, ఏం భాష ఏమో. డ్రెస్కు పూసుకోవద్దు అంతా గలీజు. అట్లా తింటారా? అట్లా తింటారా ఎవరన్నా? ఇంకా అద్దంలో చూసుడు ఇంకా. అబ్బా.